జగిత్యాల పట్టణంలోని ధరూర్ క్యాంపు వాకర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షునిగా ఐల్నేని వెంకటేశ్వరరావు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ఎన్నికల నిర్వాహకులు మల్లారెడ్డి వేణు తెలిపారు. నూతన కార్యవర్గానికి ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి సర్వసభ్య సమావేశంలో కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు ప్రకటించారు. ఉపాధ్యక్షుడిగా గాడిపల్లి చంద్రశేఖర్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా కొత్త ప్రభాకర్, ఆర్గనైజింగ్ సెక్రటరీగా లక్ష్మణ్, గాలిపల్లి విఠల్, కోశాధికారిగా కమటాల సునీల్, కార్యవర్గ సభ్యులుగా కాసరపు లక్ష్మీనారాయణ గౌడ్, గుగులోతు రాజేష్, కోటగిరి సాగర్, గొల్లపల్లి గంగాధర్ గౌడ్, ఉప్పులేటి శ్రీనివాస్, పెండేరు శ్రవణ్ కుమార్లు ఎన్నికయ్యారు. ఈ నెల 31న నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఉంటుందని పేర్కొన్నారు. నూతనంగా ఎన్నికైన కార్యవర్గాన్ని పలువురు అభినందించారు.
ఎంసీ మెంబర్లు కానీ, వైస్ ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ఆర్గనైజ్ సెక్రటరీ అందరూ కలిసికట్టుగా ఏదైనా ప్రోగ్రాములు చేయాలనుకుంటూ హెల్త్ క్యాంపులు ఇంతకుముందు గతంలో పాలకవర్గాలు ఉన్నప్పుడు చేసేవారు. మొన్న మొన్న అంతకుముందు చేసే మధ్యలో 2 years gap వచ్చింది. అట్లా కాకుండా హెల్త్ క్యాంపులు కానీ మంచి మంచి కార్యక్రమాలను వీళ్ళందరూ ఇప్పుడు కొత్త జట్టు వచ్చింది కాబట్టి వీళ్ళు ఒకటి నిర్ణయం తీసుకొని మంచి మంచి ఉపయోగకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించుకుంటూ వాకర్స్ అసోసియేషన్ మొత్తం అందరూ వాకర్ సభ్యులను కూడా విధిగా ఎవరైనా రాని వాళ్ళు ఉంటే కూడా 4 రోజులు అయింది, 8 రోజులు అయింది వస్తలేవని చెప్పి గమనించుకుంటూ వాళ్ళు కూడా ఫోన్లు చేసి విధిగా వాళ్ళను వాకింగ్ ట్రాక్లకు నడిపించి మార్గం కూడా మీరు చేయాలని ఈ సందర్భంగా మీకు విన్నపిస్తున్నాను. మొన్న నామినేషన్ చేసిన ఘట్టంలో వచ్చిన అమౌంట్ ను ఒక అంటే మైక్ సెట్ అంటే మన బాక్స్ తీసుకుందాం, అందరికీ పనికొస్తుందనేది మేము ఒక ఆలోచన ఎలక్షన్ కమిటీ మెంబర్లు అనుకున్నాము. దానికి మీరు అందరి దానికి ఆమోదిస్తే ఆ పైసలు సంఘంలో కాకుండా సంఘం పైసలు అనుకు ఇలా కలిపినా అలాగే ఒకటే, కానీ ఇలా పేరు ద్వారా మనకు ఒకటి ఐటమ్ వచ్చిందని ఉంటుందని చెప్పి మా యొక్క ఆలోచన. అది మీరు అందరూ అంగీకరిస్తే దానికి ఓకే అంటాం, లేదంటే లేదు. ఇంతతో నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తాను.
నూతన కార్యవర్గము ఏకగ్రీవంగా ఎన్నికైందని తెలుపుటకు ఎన్నికల అధికారులుగా మేము మల్లారెడ్డి సార్ గారు, ప్రభాకర్ సార్, మన వెంకటేశ్వర గారు, అధికారులందరూ కూడా సంతోషం వ్యక్తం చేయలేకుంది. అయితే ఈ నూతన కార్యవర్గం వివరాలు ఇట్లా ఉన్నాయి. అధ్యక్షుడు శ్రీ ఐల్నేని వెంకటేశ్వరరావు గారు మరియు ఉపాధ్యక్షుడు గాడిపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు, ప్రధాన కార్యదర్శి కొత్త ప్రభాకర్ గారు, ఆర్గనైజింగ్ సెక్రటరీలు సల్లా లక్ష్మణ్ గారు, గాలిపల్లి విఠల్ గారు, కోశాధికారి శ్రీ కమిటాల సునీల్ గారు, ఈసీ మెంబర్సు కాసారపు లక్ష్మీనారాయణ గౌడ్ గారు, గుగులోతు రాజేష్ గారు, కోటగిరి సాగర్ గారు, గొల్లపల్లి గంగాధర్ గౌడ్ గారు, ఉప్పులేటి శ్రీనివాస్ గారు మరియు పెండేరు శ్రవణ్ కుమార్ గారు ఈసీ మెంబర్గా ఎన్నిక కావడం జరిగింది. ఇప్పుడు నూతన కార్యవర్గము 31వ తేదీ ఆదివారం ఉదయము 7 గంటలకు ఇదే ప్రాంతంలో ప్రమాణ స్వీకారం చేయించడం జరుగుతుంది. తర్వాత వారికి ఈ walkers Dharur camp walkers welfare association బాధ్యతలు ఎన్నికల అధికారులు అప్పటిచెప్పడంతో మనకు ఎన్నికల ప్రక్రియ పూర్తవుతుంది. కాబట్టి ఈ ప్రమాణ స్వీకారానికి ఎన్నికల అధికారుల తరఫున వాకర్స్ అసోసియేషన్ మిత్రులందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
జగిత్యాల పట్టణంలో ఉన్నటువంటి ఇంతకుముందు దాదాపు 10-20 మంది స్టార్ట్ అయినటువంటి ధరూర్ వాకర్ అసోసియేషన్ ఇంతింతై జగిత్యాల పట్టణంలో ఒక అతిపెద్ద వాకర్ అసోసియేషన్గా ఏర్పడిన మన ధరూర్ క్యాంప్ పేరున్నది. దాంట్లో భాగంగా ఇంతకుముందు నాకు అవకాశం ఇచ్చినటువంటి మా సభ్యులందరికీ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చారు. గత 2.5 సంవత్సరాల నుంచి తోచిన మీ అందరి సహకారంతో గ్రౌండ్లో లైట్లు కానీ, గ్రౌండ్ క్లీనింగ్ కానీ, జిమ్ములు కానీ, హెల్త్ క్యాంపు కానీ, యోగా సెంటర్ కానీ, ఇంటర్నేషనల్లో వాకర్ అసోసియేషన్లో కూడా సభ్యత్వం తీసుకోవడం కానీ జరిగింది. దాన్ని చూసి మరొక్కసారి మన సభ్యులందరూ రెండవసారి కూడా మన ఐలాండ్ వెంకటేశ్వరరావు గారి అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి నామినేషన్ నేంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు కూడా ముందు ముందు కూడా మీ సభ్యత్వం మనకు దాదాపు 350 ఉన్నది. దాన్ని కూడా మళ్ళా వచ్చే 2 సంవత్సరాలు 500 వరకు తీసుకెళ్తా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఎలక్షన్ ఆఫీసర్స్ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా మంచి నీట్గా వర్క్ చేస్తున్నారు. అందరికీ ఎలాంటి పోటీ లేకుండా ఒకటే అప్లికేషన్ వస్తాడు అందరికీ అన్ని పోస్టులకు మంచి సలహాలు ఇచ్చారు సభ్యులు కూడా అందరూ. అందరి పేరు పేరున ధన్యవాదాలు.